హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. జస్ట్ చిన్న మినీ లాగ్ అండి. ఈరోజు సండే కదా, ఇప్పుడు మార్నింగ్ అయితే లేచాను. చిన్నగా ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దామనేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇంకా చిన్నగా పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఏదైనా సరే కొంచెం నాకు ఈరోజు అయితే కొంచెం బాధగా ఉందండి. ఎందుకంటే ఇంట్లో ఎవరూ లేరు. పిల్లలైతే ఇంకా మా అమ్మవారి ఇంటికి అయితే వెళ్ళారు. ఇంకా సర్లే అనేసి ఈయనేమో కొంచెం గుడి దగ్గర గుడి కానీ మా ఊర్లో తిరునాళ్ళు అయితే అక్కడికైతే వెళ్ళారండి. ఎవరు లేరు ఇంట్లో, నేను ఒక్కదాన్నే. కింద మా అత్తయ్య వాళ్ళందరూ ఉన్నారు. సర్లే నేను ఉన్నాను, సరే పూజ చేద్దామనేసి ముందు నేను ఫస్ట్ పూజ చేసేయాలి అంటే ముందు గ్యాస్ పైన అయితే మంచిగా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ ఇలా ముగ్గు అయితే యాడ్ చేసుకుంటానండి. లక్ష్మీదేవి అన్నంత సెంటిమెంట్ అయితే నాకు ఉండిద్దండి. మీలో ఎంతమంది ఇలా మార్నింగ్ గ్యాస్ని ఇలా పూజిస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు కొంచెం ఆదివారం కదా, కొంచెం పొంగల్ అయితే రెడీ చేసి నైవేద్యం పెడదాము అన్నట్టు ఇలాగ పొంగల్ బియ్యం అన్నీ కడిగేసి పొంగల్ గిన్నెని నేను మంచిగా పూజించుకుంటాను. మీరు కూడా ఇలాగే చేస్తారా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎండింగ్లో కొంచెం ఫన్నీగా కూడా ఉంటుంది, చాలా బాగుండిద్దండి. ఇంకా పొంగల్ అయితే ఉడుకుతూ ఉంది. ఇక పొంగల్ అయితే రెడీ అవుతూ ఉంది. ఈలోపు చిన్నగా పనులు అయితే మిగతావి రెడీ చేసుకుందాం అన్నట్టు నేను ఇంకా అది పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడు మంచిగా గుమ్మంని ఇలా శుభ్రంగా కడుక్కొని పసుపు అది రాసుకొని కొంచెం పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇలాగా నాకు ఎప్పుడు గుమ్మం పూజించుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంటి ఎంట్రన్స్లో మంచిగా అలంకరణ అనేది నాకు చాలా ఇష్టం అండి. ఓపికగా నేను గుమ్మానికి అలంకరణ అయితే నేను చాలా మంచిగా అయితే చేసుకుంటాను. మీలో ఎంతమంది ఇలాగా అనుకుంటారు? నేనైతే చాలా అనుకుంటానండి మంచిగా. ఫస్ట్ నేను ఏ చేసినా చేయకపోయినా ముందు గుమ్మాన్ని మంచిగా అయితే పూజించుకుంటాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత చిన్న ఒక నాకు వచ్చిన వాటిలోనే చిన్న ఒక ముక్క అయితే వేసానండి.
ఎలా ఉంది నా ముక్కు ఒకసారి కామెంట్ చేయండి. చూడండి. ఇంకా దేవుడి పూజకి వచ్చి ఇలాగా మంచిగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మంచిగా అయితే ఉన్నాయి. పొంగలైతే ఉడుకుతూ ఉంది. ఇంకా నిదానంగా పొంగలైతే ఉంది. ఇది మా చెట్టు తమలపాకులండి. నేను ప్రతి ఆదివారం శుక్రవారం అమ్మవారికి తాంబూలం అనేది ఇస్తాను. మీలో ఎంతమంది ఇలా పెడుతూ ఉంటారు? పక్కన కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే అలా చేస్తున్నాను. పొంగలైతే నా ఫైనల్గా అయితే మంచిగా రెడీ అయిపోయింది. నేను ఇలా మీతో మాట్లాడుతూ సరదాగా పొంగల్ చేసుకోవడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ నిదానంగా ఇలాగైతే వేసుకున్నాను. కాకపోతే కొంచెం సౌండ్స్ వస్తున్నాయి అనేసి నేను మళ్ళీ మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఫైనల్గా అయితే నా పొంగల్ అయితే నైవేద్యం, పొంగలి కాదు నైవేద్యం, దేవునికి నైవేద్యం అనేది ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. మనం అదిగో ఇంకా మా పిల్లలు వచ్చారు. మా బాబు అయితే బయట వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇంకా మా అమ్మాయి నేను ఇద్దరం అయితే మంచిగా పూజ అయితే స్టార్ట్ చేసామండి. మంచిగా పూజ అయితే చేసుకుంటున్నాము. నాకు ఫస్ట్ మార్నింగ్ లేచి ఇండ్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకోవడం అనేది నాకు చాలా ఇష్టం. అలా మీలో ఎంతమందికి అలా ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇంకా మంచిగా దేవునికి అయితే నైవేద్యం పెట్టా, తాంబూలం పెట్టా, మంచిగా అయితే నేను ఇస్తా. ఆ రోజు శుక్రవారం ఆదివారం అయితే నేను ఇల్లంతా ధూపం అయితే ఇలా వేస్తూ ఉంటాను. ఎక్కువ శాతం సాంబ్రాణి కూడా వేస్తా, లేదంటే ఇలా ధూపంకి కప్స్ మనకి డీమార్ట్లలో కిరాణా షోరూమ్లలో అలాగైతే మనకి దొరుకుతూ ఉంటాయి. ఇంకా మంచిగా అయితే అలా ఇల్లంతా నేనైతే ఎంట్రన్స్లో ఇలా రక్షరేఖ అనేది ఉండిద్దండి, మాకు మంచిది అనేది ఒకటి. దానికి మంచిగా నిమ్మకాయలు అను ఇలాగైతే వేసుకున్నాను. ఇంకా ఫైనల్గా వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టేశానండి. ఎప్పుడు మా హస్బెండ్ కొట్టేవాడు, ఇంకా తను గుడికి అయితే వెళ్ళాడు అనేసి ఇంకా నేనైతే కొట్టాను. ఇంకా ఫైనల్గా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అదిగో మా పాప ఈరోజు ఇంటి దగ్గరే ఉంది.
నాకు ఎందుకు అంటే నేను ఎప్పటి నుంచి నాకు కొంచెం ఎందుకు బాధ, నేను నరసింహస్వామి తిరణాలండి, అక్కడికి వెళ్ళాలనిపించేది, కానీ ఇప్పుడైతే తీసుకెళ్ళలేదు. ఇంకా ఈ మధ్యాహ్నం అయితే మేము లంచ్ అయితే ఏం చేయలేదు, బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము. దీంట్లో ఒక మిస్టేక్ అయితే అయిందండి. మంచిగా బిర్యానీ పెట్టుకుంటే ఫైవ్ పీస్ బిర్యానీ అంటే ఓన్లీ బిర్యానీ ఇచ్చాడు. ఇదిగో చూడండి, మొత్తం బిర్యానీని మన వెజ్ బిర్యానీ ఎలా ఉండిద్దో అలాగే ఉంది. ఇంకా ఇంకా కర్రీ అయితే రాలేదు. మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి చిన్నగా అడిగాము. సరే సారీ మాకు మిస్టేక్ అయినది, మేము పంపిస్తాము అని అన్నారు. మళ్ళీ తర్వాత ఇదిగో మాకు చికెన్ అయితే పంపించారు. నా వీడియో చిన్నగా నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.